Hello all, అందరికీ నమస్తే. అందరూ నాకు ఎక్కువ చేస్తున్న కంప్లైంట్ ఏంటంటే డైట్ చేసే వాళ్ళు కానీ లేకపోతే నార్మల్గా కానీ hair fall అవుతుంది అనే క్వైరీస్ చాలా ఎక్కువ వస్తున్నాయి అనమాట. సో నేను కూడా ఫేస్ చేస్తున్నాను, అంటే మరీ ఓవర్గా ఫేస్ చేయట్లేదు, బట్ కంపారిటివ్గా కొంచెం నాకు కూడా hair fall ఉంది. నేను లాస్ట్ లైవ్లో చెప్పినట్టు hair fall కి ఫస్ట్ రీజన్ మాన్సూన్ సీజన్ కూడా ఒకటి. అది కాకుండా అదైతే మనం ఎలాగో కంట్రోల్ చేయలేం, బట్ మనం తినే ఫుడ్ లో మాత్రం కొన్ని చేంజెస్ చేసుకొని కొన్ని యాడ్ ఆన్ చేసుకుంటే hair fall అయితే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. నేను ఈ hair fall కి ఒక మన శిరీష డైటీషియనిస్ట్ ఉన్నారు కదా, తనకి కంప్లైంట్ చేస్తే తను తన ఫ్రెండ్ డెర్మటాలజిస్ట్ ఎవరైతే స్కిన్ అండ్ హెయిర్ ఉంటారో తన దగ్గర కూడా కనుక్కొని ఒక మంచి రెసిపీని తను తన ఫుడ్ లో యాడ్ చేశారు. తను మీ అందరికీ తెలుసు కదా, తను డైట్ తో పాటు ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆ వీడియోస్ కూడా మన దాంట్లో ఉన్నాయి, ఫుల్ డీటెయిల్స్ చూడండి. తనుండి ఇది ట్రై చేయండి అక్క, నేను కూడా మా కస్టమర్ మా క్లయింట్స్ కి ఇంక్లూడ్ చేశాను, చాలా బాగా వర్క్ అవుతుందని చెప్పింది. సో ఎవరెవరైతే hair fall ఉంది అని అంటున్నారో ఈ రెసిపీని చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారం యాజ్ it is గా చేసి పెట్టుకోండి. ఇది డైలీ ఒకటి కనుక తీసుకుంటే స్వీట్ క్రేవింగ్స్ ఉండవు. తర్వాత మంచి స్కిన్ అండ్ హెయిర్ కి, not only hair, skin కి హెయిర్ కి కావాల్సిన ప్రోటీన్, మన హెయిర్ కి కావాల్సిన స్ట్రెంగ్త్ కావాల్సిన ప్రోటీన్ కానీ మన స్కిన్ కి కావాల్సిన అన్ని కూడా అందుతాయి అనమాట. అందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ హెంప్ హార్ట్స్, హెంప్ సీడ్స్ ఏవైనా అంటారు. దీంట్లో మంచి ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఆ తర్వాత ఇదేంటంటే మనకి బాడీలో చాలా ఏమంటారు ప్రోటీన్ ని ఇంక్లూడ్ చేయటంలో, అంటే ఇది మంచి ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ అనమాట. ఇది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది అమెజాన్ లో అవైలబుల్ ఉంది, నేను కూడా అమెజాన్ లోనే తెప్పించుకున్నా. నేను లింక్ మీకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తా. సో ఇదేంటి అంటే దీన్ని టూ త్రీ వేరియేషన్స్ లో యూజ్ చేయొచ్చు. దీన్ని మంచిగా లైట్ రోస్ట్ చేసుకొని మీరు గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నారనుకోండి, ఆ పౌడర్ ని ప్రతి కర్రీలో ఒక టూ టు త్రీ స్పూన్స్ వేసుకున్నా మీ బాడీకి ప్రోటీన్ అందుతుంది అండ్ మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అది కూడా చెప్పాను కదా. అండ్ ఫైబర్ కూడా చాలా బాగుంటదంట ఇందులో. లేదంటే దీన్ని ఈ పౌడర్ ని డైలీ ఒక స్పూన్ గ్లాస్ లో వేసుకొని అయినా తాగొచ్చు, కర్రీస్ అని కాకుండా. ఇప్పుడు మనం చేసే ఇంగ్రీడియంట్స్ ఏదైతే మనము హెయిర్ హెయిర్ అండ్ స్కిన్ కి చేసుకుంటున్నామో, not only hair skin కి కూడా యూజ్ అవుతుంది ఇప్పుడు నేను చూపించే రెసిపీ. అందులో ఇది కూడా వన్ ఆఫ్ the role అనమాట. ఇప్పుడు ఏవేవి ఎన్నెన్ని తీసుకోవాలి, ఏం ఇంగ్రీడియంట్స్ కావాలనేది చెప్తాను, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, ఈ హెంప్ హార్ట్స్ are seeds ఎలా అయినా అనొచ్చు. దీన్ని ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి, అన్ని కొలతలతో తీసుకోండి. ఇది ఒకటే ఇంకా నేను మీకు చూపించాలని ప్యాకెట్ ఓపెన్ చేయలేదు, రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకున్నా చూడండి. డేట్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి, నేను దేశీ సీడ్స్ తీసుకున్నా, మీరు ఏవైనా తీసుకోవచ్చు. బాదాం వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ ఉండాలి. ఆ తర్వాత చియా సీడ్స్ ఇవి twenty five to thirty grams తీసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ కూడా twenty five to thirty grams తీసుకోండి. ఇవే కాకుండా మనకి ఇక్కడ pumpkin seeds fifty grams, sunflower seeds fifty grams, ఇంకా వాటర్ మిలాన్ సీడ్స్ కూడా ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేయాలి. నాకు టైంకి దొరక దొరకలే, అందుకే నేను యాడ్ చేయలేదు.
అది కూడా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. అండ్ ఇది బ్లాక్ గ్రేప్స్ అనమాట. ఇది స్వీట్నెస్ కోసం నేను కొద్దిగా యాడ్ చేశాను, ఒక టెన్ గ్రామ్స్. ఇది మీకు కంప్లీట్గా ఆప్షనల్. అండ్ ఇక్కడ వచ్చేసి పిస్తా పప్పు, పిస్తా పప్పును కూడా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి వాల్నట్, వాల్నట్ కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. సో ఇవన్నీ అయితే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. హెంప్ హార్ట్స్ అయితే ఇవి ఖచ్చితంగా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. ఓకే, ఇప్పుడు వీటిని ఎలా రెడీ చేయాలి, దీంతో ఎలా రెసిపీ చేయాలనేది అయితే నేను మీకు చూపిస్తాను, చూసేసేయండి.
ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోండి. ఈ రెసిపీ చేసినంతసేపు కూడా మనం సిమ్లోనే వేయించుకోవాలి, అస్సలు ఫ్లేమ్ అనేది హైలో పెట్టొద్దు. ముందుగా వాల్నట్స్, పిస్తా అండ్ బాదం ఈ మూడు వేసి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే మనకు లైట్గా క్రంచీగా వచ్చి ఆ పచ్చిదనం పోయే వరకు ప్రతి ఇంగ్రీడియంట్ కూడా త్రీ టు ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది వేగడానికి. అవి వేగిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో ఇప్పుడు మనము sunflower seeds, pumpkin seeds, flax seeds, తర్వాత చియా సీడ్స్ ఈ నాలుగు కూడా వేసుకోవాలి. తర్వాత లాస్ట్లో అవి ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత మన హెంప్ హార్ట్స్ కూడా వేసి, hemp seeds or hemp hearts కూడా వేసి దోరగా త్రీ టు ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఇదే టైంలో మీరు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కానీ థర్టీ గ్రామ్స్ కానీ తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకుంటే ఇంకా మంచిదన్నమాట. నేను యాడ్ చేయలేదు, బట్ మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక thirty to fifty grams add చేసుకోవచ్చు. ఇవన్నీ ఇవి కూడా దోరగా వేయించాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక ఫిఫ్టీ ఎంఎల్ దేశీ గీ తీసుకోండి. నేనైతే దేశీ ఆవు నెయ్యి తీసుకున్నాను. దాంట్లో మనం తీసుకున్న ఖర్జూరాలు అండ్ ఎండు ద్రాక్ష కూడా వేయండి. ఎండు ద్రాక్ష వన్ మినిట్లోనే వేగిపోద్ది, అది తీసి పక్కన పెట్టేసుకొని ఈ ఎండు ద్రాక్ష వేగడానికి మాత్రం three to five minutes time పడుతుంది. దీనికి కూడా సిమ్లోనే వేయించాలి, లేకపోతే తొందరగా మాడిపోతుంది. జస్ట్ ఆ పచ్చిదనం పోయే వరకు అలా నెయ్యిలో వేయించుకోవాలి. అది కూడా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసి మనం ముందు వేయించుకున్న మూడింటిని కూడా ఒకసారి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. అన్నీ కలిపితే కొద్దిగా మనకి కొన్ని అక్కడక్కడ పలుకులు ఉండిపోతాయి. అందుకే ఎలా వేయించామో అలాగా టూ టైమ్స్గా మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ వాల్నట్స్, పిస్తా, బాదం వేగిన తర్వాత మిగతా రెండోసారి వేయించుకున్న పప్పు దినుసులన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఏదైతే మనకు ఈ ఎండు ద్రా మన ఖర్జూరా ఉందో ఆ ఖర్జూరా ఎండు ద్రాక్షని విడిగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అన్నింటినీ కూడా ఒక ప్లేట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. అంటే మనకి ఉండ కన్సిస్టెన్సీ రావడానికి మనకి ఖర్జూరా పండులో ఉన్న ఈ పచ్చిదనంతో మనకు ఆ కన్సిస్టెన్సీ వస్తుంది. అయితే ఉండ కట్టేటప్పుడు కూడా మధ్యలో ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ మన దేశీ గీ కూడా వేసేసి బాగా మె ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలిపేసుకొని ఉండలుగా చేసుకోండి. చిన్నపిల్లలు కనుక కూడా పెట్టాలి అనుకుంటే కొద్దిగా సైజ్ చిన్నగా చేయండి. మనకైతే మీడియం సైజ్ అయితే ఒక ఉండ సరిపోతుంది. డైలీ ఈ ఉండ కనుక తింటే మనకి హెయిర్కి, స్కిన్కి చాలా చాలా మంచిదన్నమాట.
ఎయిర్ టైట్ జార్లో పెట్టుకుంటే మనకి fifteen to twenty days one month కూడా ఉంటుంది. సో ఉండలన్నీ కూడా ఇలా అయితే రెడీ అయిపోయాయి.
కదా, టేస్టీ అండ్ డెలీషియస్ గా ఉంది. టేస్ట్ కూడా అద్దరిపోయింది. నేను ఉండగట్టక ముందే చూసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సేమ్ ఇదే మెజర్మెంట్స్ తోటి అయితే మీరు దీన్ని రెడీ చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంకొంచెం స్వీట్నెస్ కావాలంటే నేను ఇందాక వీడియోలో చెప్పినట్టు హనీ యాడ్ చేసుకోవచ్చు. అండ్ కొద్దిగా అన్ని ఎలా అయితే చెప్పానో మెజర్మెంట్స్ తర్వాత చేసే ప్రొసీజర్ అలానే ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను గార్నిష్ కోసం పైన పిస్తా బాదంని లైట్గా కట్ చేసినట్టు అట్లా వేసాను అనమాట. ఇది ఎలా తినాలంటే డైలీ మన స్నాక్ టైంలో after lunch three to six o'clock లోపల అప్పుడు కనుక ఒకటి తీసుకుంటే స్వీట్ క్రేవింగ్స్ కంట్రోల్ అవుతాయి. అండ్ మన స్కిన్ అండ్ హెయిర్కి ఇందులో ఉన్న ప్రాపర్టీస్ అనేటివి చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. సో దీన్ని డైలీ తింటూ ఉండండి, అసలు దీన్ని బ్రేక్ చేయకండి. డైలీ వన్ లైఫ్ టైం పెట్టుకోండి. ఎందుకంటే ఇందులో షుగర్ కంటెంట్ లేదు, ఆయిల్ కంటెంట్ లేదు, అంటే వీళ్ళకి పడుతుంది వీళ్ళకి పడదని ఏం లేదు. మేబీ థైరాయిడ్ వేరే అదర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇందులో పడని ఇంగ్రీడియంట్ ఏమన్నా ఉంటే అదొకటి అవాయిడ్ చేసి మిగతా వాటితోటి కూడా ఈ రెసిపీ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇది Doctors చెప్పిన రెసిపీ అనమాట, ఇది నా ఓన్ రెసిపీ కాదు. సో డాక్టర్ శిరీష నాకు చెప్పిన రెసిపీ. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ముందే ఒక చిన్నది టేస్ట్ చేస్తా. ఎవరైనా తినొచ్చు, ఇంట్లో అందరూ తినొచ్చు, చిన్న చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు. చాలా బాగుంది. సో ఇది ఎయిర్ టైట్ జార్లో కనుక పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా స్టోర్ అవుతుంది, ఇది ఖరాబ్ కూడా అవ్వదు, ఎందుకంటే ఎక్కడ మనం వాటర్ ఏం తగలలేదు కాబట్టి. సో మీరందరూ కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ మేము ముందుంటాం. అంతవరకు సెలవు, బాయ్.